Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు Realtor Oxygen founder cum C E O doctor Nandi Ramesh గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రియల్ ఎస్టేట్లో బయ్యర్ అండ్ ఇన్వెస్టర్ సెల్లర్ నుంచి మోసపోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాళ్ళు కష్టపడిన డబ్బు అయితే జాగ్రత్తలు తీసుకుంటారు. అనుకోకుండా డబ్బులు వస్తే అది ఏం చేయలేం మనం. సో అంటే అర్థం ఏంటి?
కొన్ని అన్ని కోట్లు వస్తాయి సార్.
మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేస్తూ ఉంటారు. సో బిల్డర్ కొంతమంది కావాలని చేస్తారు, కొంతమంది అనుకోకుండా వాళ్ళు ఇరుక్కుంటారు.
అసలు నాకు ఎప్పటి నుంచో ఒక మన పర్సనల్ డౌట్ కూడా ఇందులో. ఇప్పుడు ఒక థర్టీ ల్యాక్స్ ఇల్లు ఉంటే యాక్చువల్ ప్రైస్ థర్టీ కొన్న వాళ్ళు థర్టీ చెప్తే, ఈ మధ్యలో ఒక three four members brokers or some call so call ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చెప్తారు. అంటే ఎగ్జాక్ట్లీ ఇలా ఎస్టిమేట్ చేసి చెప్తారు సార్, ఏంటి ఆ విషయాలు కొంచెం క్లారిఫై ఇస్తారు?
ఇప్పుడు నువ్వు రియల్ ఎస్టేట్ ట్రైనింగ్ జాయిన్ అయితే చెప్తాను నేను. అది ఇవన్నీ డబ్బులు తీసుకొని చెప్పే టాపిక్స్ అమ్మా, ఫ్రీగా చెప్పేస్తాను. ఇప్పుడు దానికి వాల్యుయేషన్ ఒక ప్రాసెస్ ఉంటుంది. వాల్యుయేషన్
ఎలా తెలుసుకోవాలి మేము దాన్ని యాక్చువల్ ప్రైస్ని?
వాల్యుయేషన్ అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు గచ్చిబౌలిలో కొనుక్కుందాం అనుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్. గచ్చిబౌలిలో ఓనర్ దగ్గర డైరెక్ట్గా వెళ్తే ఒకలా ఉంటుంది, ఏజెంట్స్కి వెళ్ళినా పెద్ద ఏముండదు. కొంత ఇప్పుడు ఏజెంట్స్ చీట్ చేసే వాళ్ళు ఉంటే ఎప్పుడైనా మారుతుంది, కానీ జెన్యున్గా ఉన్నా సేమ్ రేట్ ఉంటుంది. కాకపోతే ఎలా కనుక్కుంటే అక్కడ కొంచెం సర్వే చేయాలి. మీకు అంత మనకి ఇప్పుడు ఉన్న బయర్స్కి అంత టైం లేదు. ఇప్పుడు మనకి మొబైలు కారు లేక ఉంటేనే పని అవుతుంది. భార్య లేకపోయినా పర్లేదు, పిల్లలు లేకపోయినా పర్లేదు, మొబైల్కి అంత ప్రియారిటీ ఉంది. మొబైల్ చూడండి, ఎవరైనా ఇస్తే ఎస్పెషల్లీ పిల్లలు పాస్వర్డ్ కూడా పెట్టేసుకుంటారు. అమ్మాయిలు అయితే అసలు టీనేజర్స్ ఎస్పెషల్లీ ఏజ్లో ఉన్న వాళ్ళు రానిరు. పెద్ద మాలా మెచ్యూర్డ్ అయితే మా నా ఫోన్కి పాస్వర్డ్ కూడా ఉండదు. ఏమి సర్వే చేయించుకోవాలి. అది ఎవరు చేయగలుగుతారంటే ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ మీకు హెల్ప్ చేస్తారు.
ఓకే.
ఆ professional real estate clarity character ఉన్నవాడిని తీసుకోవాలి. మీరు ఎవరిని పడితే ఎవరిని తీసుకుంటే ఇబ్బంది పడతారు. సో అక్కడ గత ఐదు సంవత్సరాలుగా మీరు సర్వే చేసుకుని ఒక వన్ టూ డేస్, అరే ఐదు సంవత్సరాల ముందు ఇక్కడ రేట్ ఎంత ఉంది, రెండు సంవత్సరాల తర్వాత రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, రాబోయే నెక్స్ట్ మూడు సంవత్సరాలు ఎంత అవ్వచ్చు, సో ముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఫ్యూచర్లో ఎంత ఉంది, ఇది కనుక్కుంటే అట్లనే మార్కెట్ వాల్యూ కనుక్కోవచ్చు. ఏజెంట్స్ నలుగురు ఐదు ఏజెంట్స్ మాట్లాడినా, నలుగురు ఐదు ఓనర్స్తో మాట్లాడినా చెప్తారు. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కొంతమంది కొనుక్కుంటారు కదా, ఇంటికి వెళ్ళి సార్ మీరు కొనేటప్పుడు ఎంత ఉంది, మీరు ఫ్రెండ్షిప్ చేసుకోవాలి అట్లా అడిగితే మీకు ఒక క్లారిటీ వస్తుంది.
అవును.
అట్లనే బిల్డర్ ఒక రేట్ చెప్తాడు. అట్లనే ఆన్లైన్ పోర్టల్స్ చాలా ఉన్నాయి. ఆన్లైన్లో కూడా మీకు పలానా ఏరియా అంటే చెప్తారు, గూగుల్లో చెప్తారు. ఇవన్నీ కూడా టాలీ చేసుకోవాలి. ఏజెంట్ చెప్పింది, బిల్డర్ చెప్పింది, ఓనర్ చెప్పింది, ఆన్లైన్లో ఇచ్చింది, పోర్టల్స్ ఉన్నది, గూగుల్, ఇవన్నీ చేసుకుంటే మీకు ఒక రఫ్ అవగాహన, ఎగ్జాక్ట్ యాక్యురేట్ ప్రైస్ రాదు, రఫ్గా అవగాహన వస్తుంది.
ఓకే.
సో దాన్ని బట్టి మీరు అరవై అవుతారు. సో మోసపోతున్నారంటే జనరల్లీ ఎక్కువ మంది మోసపోయేది ప్రీ లాంచ్లో. ప్రీ లాంచ్ ఆఫర్ ప్రీ లాంచ్ అంటే బిల్డర్ దగ్గర డబ్బులు ఉండవు, ప్రాజెక్టు పర్మిషన్ ఉండదు, రేరా ఉండదు, డిటీసీపీ ఉండదు, ఏమి ఉండదు.
అంటే
భూమికి ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఇచ్చి జీపీఏ రాయించుకుంటారు, జనరల్ పవర్ ఆఫ్ అంటే రాయించుకుని అమ్మడం మొదలు పెట్టేస్తారు. అది చట్టవిరుద్ధం, చట్ట ప్రకారం తప్పు.
RERA licence లేకుండా, డిటీసీపీ హెచ్ఎండిఏ లేకుండా you are not suppose to sell.
Or buy also.
మీరు కొనుక్కుంటే మీకే కష్టం.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన, నేను అంతకుముందు కూడా చెప్పాను, రెండు కోట్లు ఫ్లాట్, రెండు కోట్లు ఒక మంచి స్టాండర్డ్ బిల్డర్, రెండు కోట్లది ఈయనకి కోటి నలభై లక్షలు ఇచ్చేస్తా అన్నారు. అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్, అరవై లక్షలు డిస్కౌంట్. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు వస్తుంది? మూడు నుండి నాలుగు సంవత్సరాలు. సో మూడు నుండి నాలుగు సంవత్సరాలు అప్పుడు దాని ప్రైస్ రెండు కోట్లు అవుతుంది. ఇప్పుడు కోటి నలభై లక్షలకి ఇచ్చారు, అంటే అరవై లక్షల లాభం కదా. అయితే ఈ కోటి నలభై లక్షల కండిషన్ ఏంటంటే మొత్తం నైంటీ పర్సెంట్ ఒకేసారి కట్టేశారు థర్టీ డేస్లో.
ఓకే.
అర్థమైందా? అప్పుడు ఏమవుతుంది, కట్టేస్తాడు. ఆయన కట్టినప్పుడు రేరా పర్మిషన్ లేదు, డిటీసీపీ లేదు, హెచ్ఎండిఏ లేదు, లేఅవుట్ లేదు, బ్రోచర్ లేదు, ఏమీ లేవు. ఏమున్నాయంటే చిన్న రిసిప్ట్ ఇచ్చాడు, ఈ అమ్మాయి నాకు, ఈ కస్టమర్ నాకు ఇంత ఇచ్చారు అని. తర్వాత ఏమవుతుంది, ఈ కస్టమర్ ఎవరైతే పెద్ద ఆయన బాగా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉంటారు, ఆయన కట్టేశారు, నైంటీ పర్సెంట్ కట్టేశారు, one point two five one point three కట్టేసిన తర్వాత వన్ ఇయర్ అయినా పర్మిషన్ రాలే, వన్ ఇయర్ అయినా పర్మిషన్ రాలే. అడిగితే వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి. ఈయన టెన్షన్ బీపీ రేజ్ అయిపోతుంది. ఎందుకంటే కోటి ఇరవై ఐదు లక్షలు కట్టంటే జోక్ కాదు కదా. One point two six crores ఎంతో కట్టారు రఫ్లీ. So one point two six crores కట్టేసి సంవత్సరం తర్వాత కూడా ఏమీ లేదు అక్కడ, భూమి అలాగే ఉంది. ఎందుకు అలాగే ఉందంటే ఆ బిల్డర్ పాపం ఇంటెన్షన్ మంచిదే, స్టాండర్డ్ బిల్డర్, కానీ లీగల్గా ఇరుక్కున్నాడు.
ఓకే.
డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తే లీగల్ లిటిగేషన్ ల్యాండ్ అది.
Oh my God. Okay.
Litigation land అంటే ఒకటి రేరా రాదు, డిటీసీపీ రాదు, ఏది రాదు. అది రాకుండా కడితే జైల్లోకి వెళ్తాడు.
టఫ్.
సో బిల్డర్ మోసపోయాడు కాబట్టి అటువంటి మనం మోసపోతాం.
ఎస్.
సో అందుకనే బయ్యర్స్ ఎవరైనా ఫస్ట్ టైం సెకండ్ టైం కొనుక్కుంటే మాలాంటి కన్సల్టెంట్స్ అడ్వైజర్స్ చాలామంది ఉన్నారు మార్కెట్లో, నా దగ్గర రావచ్చు. ఆ కన్సల్టెంట్ కూడా ఎన్నుకునేటప్పుడు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, కొద్ది నాలెడ్జ్ ఉన్న వాళ్ళని, ఆ బేస్ ఎవడో పని ఉన్నాడు నాలెడ్జ్ ఉన్నాడు లేనివాడు కూడా యూట్యూబ్లో మాట్లాడేస్తారు. మీ ఛానల్స్ ఎవరినైనా ప్రజెంట్ చేస్తారు, మీకు అదొక గ- గొప్ప స్ట్రెంగ్త్. సో మీరు మాట్లాడించేటప్పుడు ఆ బ్రాండ్ ఏముంది, నాలెడ్జ్ ఏముంది అని చూసుకుంటే మీ బ్రాండ్కి మంచిది. ఇప్పుడు మనం ఒక speaker expansion term RERA term తప్పు చెప్పారు, టీఎల్పీ అనే టర్మ్ తప్పు చెప్పారు, దానివల్ల ఏమైందంటే మిస్గైడ్ అవుతారు. సో what అని ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, మీరు పెట్టుకున్న కంటెంట్ ఉన్న వాళ్ళతో మాట్లాడించండి అంటున్నాను. అప్పుడు బయర్స్ మీరు అనుకునే అవేర్నెస్ క్రియేట్ అవుతుంది.
రైట్.
సో ఇవన్నీ చూసుకుంటే ఇట్లా మోసపోతే ఎన్నో రకాలు ఉన్నాయి. So better way to go through a professional real estate agent so that their money is safe.
Yes.
Ninety percent ఇప్పుడు అది బయటికి రావాలంటే మళ్ళీ
Money safe, at the same time property కూడా సేఫ్.
ప్రాపర్టీ ఉంటుంది, మీ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. లేకపోతే యుల్ బి అన్నెసరీ ఎవరిని ఒకటి కనిపించడంలో తిడుతుంటాం, ఆ ఫ్రస్ట్రేషన్ చూపించుకోలేరు. సో దీని మీద మరిన్ని డీటెయిల్స్ కావాలంటే they can call us, we'll explain to.
Right. Thank you sir. Thank you so much.